అనుదిన వాక్య ద్యానములు వింటున్న ప్రియ శ్రోతలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను ఈ సంవత్సరం అంతా కాచి కాపాడి భద్రపరచునుగాక. ఒక గొప్ప వాగ్దానముతో ఈ నూతన సంవత్సరాన్ని మనం ప్రారంభించుకుందాం. నిర్గమకాండము ముప్పై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనం, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. ఓ గొప్ప వాగ్దానము, ఒక శ్రేష్టమైన వాగ్దానము, ఒక ధైర్యముతో నిండిన వాగ్దానము దేవుని నుండి ఈ దినము మనం పొందుకుంటున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరపు మొదటి దినము దేవుడు నీతో నాతో ఈ వాగ్దానాన్ని పలుకుతూ ఉన్నారు. భయపడవద్దు. కొంతమంది నూతన సంవత్సరాన్ని సంతోషంగా ప్రవేశిస్తారు, మరికొంతమంది ఏమవుతుందో వచ్చే సంవత్సరంలో, గడిచిన సంవత్సరం అంతా కష్టాలు, ఆఖరు దినం వరకు శ్రమలు, మరి నూతన సంవత్సరం ఎలా ఉండబోతుందో అనే మీమాంసతో అని అధైర్యపడుతూ ముందుకు వెళుతున్న ఓ విశ్వాసి, నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు భయపడవద్దు, నేను నీకు తోడుగా ఉంటాను. నా సన్నిధి నీకు తోడుగా ఈ సంవత్సరం అంతా రాబోతున్నది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు మొదటి దినము మొదలుకొని రెండు వేల ఇరవై ఐదో సంవత్సరపు డిసెంబరు మాసపు ఆఖరు దినం వరకు నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. ఎంత అద్భుతమైన వాగ్దానము దేవుడు నీతో పలుకుతున్నాడో గుర్తించాలని మనవి చేస్తున్నాను. మనకు తోడుగా ఉన్న దేవుడు ఏం చేస్తారు, ఎలా తోడుగా ఉంటాడు అనేది మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కీర్తనాకారుడు రచించిన ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనంలో శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. మనకు తోడుగా ఉన్న దేవుడు శాంతి, విశ్రాంతి, ఎంత గొప్ప భాగ్యము. భయపడవలసిన పని లేదు, అలజడి లేదు. శాంతికరమైన జీవితం, ప్రశాంతకరమైన జీవితాన్ని దేవుడు ఈ సంవత్సరము నీకు నాకు ఇవ్వబోతున్నాడనే విషయాన్ని మనం గమనించాలి. కనుక మనకు తోడుగా ఉన్న దేవుడు మనల్ని నడిపిస్తాడు క్షేమకరమైన జీవితంలో, ప్రశాంతకరమైన జీవితంలో, అలజడి లేని జీవితంలోనికి మనల్ని ఈ సంవత్సరం అంతా నడిపించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, అదే కీర్తనాకారుడు రచించిన నూట నలభై ఐదవ కీర్తనలో ఇంకొక మాట మనం చూస్తా ఉంటాం. నూట నలభై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనాన్ని గమనించినట్లయితే, యెహోవా పడిపోవు వారందరినీ ఉద్ధరించువాడు, కృంగిపోయిన వారినందరినీ లేవనెత్తువాడు. ఆయన నడిపిస్తాడు. అంత మాత్రమే కాదు, ఒకవేళ నీవు కృంగిపోయి పడిపోయినట్లయితే, విశ్వాసంలో నీవు జారిపోతున్నట్లయితే, నిరాశ నిస్పృహకు లోనైపోతూ వేసారిపోతున్న బ్రతుకులో నీవు అన్ని వదులుకుని ఇక ఓడిపోయాను అనుకున్న తరుణంలో మరలా తిరిగి నిన్ను లేవనెత్తగలిగిన శక్తిమంతుడు ఆయనే అని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, ఈ యొక్క కాపుదల, ఈ తోడు మనతో మనల్ని నడిపించే విధానము, మనల్ని లేవనెత్తే నిదానం విధానము ఒక్కనాటిది కాదు. కీర్తనాకారుడు రచించిన నూట ఇరవై ఒకటో కీర్తన ఎనిమిదో వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. నిరంతరము, ఇది మొదలుకొని అనగా రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసము మొదటి తారీఖు మొదలుకొని ఆఖరు దినం వరకు నీ రాకపోకల్లో నీవెక్కడికి వెళ్తే అక్కడ నీడగా ఉంటూ, నీ తోడుగా ఉంటూ, నీకు సహాయము చేస్తూ, ఒకవేళ నీవు కృంగిపోతే, ఒకవేళ నువ్వు పడిపోతే నిన్ను లేవనెత్తుతూ, నిన్ను పోషిస్తూ ఆయన నీకు తోడుగా నమ్మదగిన దేవుడుగా నీకుంటానని వాగ్దానం చేస్తున్నాడు. అటువంటి వాగ్దానము ఈ సంవత్సరం అంతా దేవుడు నీకు దయచేయునుగాక. ఆ వాగ్దానముతో మనం ఈ సంవత్సరాన్ని ప్రారంభిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, ఘనమైన మా ప్రభా, చక్కని వాగ్దానముతో మమ్మల్ని ఈ దినం మాతో ఉన్నావు ప్రభా, మాకు దయచేసావు, మాకు తోడుగా ఉంటా అన్నావు. ఈ సంవత్సరం అంతా మాకు తోడుగా ఉంటా అన్నావు. అటువంటి గొప్ప కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు అతి శ్రేష్టమైన నామం పేరట అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్.